అర్బన్ నియోజకవర్గంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారు వినూత్నంగా 20 ఏళ్ల యువకుడు ఎలాగైతే ఆలోచిస్తున్నాడో మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు 75 ఏళ్ల వయసులో కానీ ఇలా ఆలోచిస్తున్నాడు. దేనికంటే ఈ వేస్ట్ అనేది ఇంతవరకు ఎవరు ఊహించని విధంగా ఈ వేస్ట్ని కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వేస్ట్కి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఒక ఇది పెట్టడం జరిగింది. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కలెక్టర్ ఆఫీస్లో, అలాగే ఏపీఎస్పీడీసీఎల్ ఎస్సీ ఆఫీస్లో, అలాగే కమలానగర్లో ఒక 5-6 సెంటర్లు ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. RRR మోడల్లో దీన్ని ఆలోచించాలి. దీని గురించి ఎక్కడైతే మన గత ఏళ్ల తరబడి నుంచి ఇండ్లలో ఖాళీ పెట్టుకొని ఉంటారు, ఏం చేయాలో తెలియక అదంతా తీసుకొచ్చి మీరు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కానీ లేకపోతే మిగతా సెంటర్లో కానీ వేసేసి యూజ్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా అంటే ప్రతి నెల మూడవ శనివారం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పిలిపించినటువంటి ఒక మంచి కార్యక్రమం. ఆ నేపథ్యంలో ఈరోజు ఈ వేస్ట్ అనే థీమ్ ప్రకారం అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గర మానవహారం చేసి ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. అంటే జిల్లాలో ఫిబ్రవరిలో 2వ స్థానంలో ఉన్నాము, రాష్ట్రంలో మార్చ్లో 7వ స్థానంలో ఉన్నాం. మొటామొటి జిల్లా ఒక పరిశుభ్రత కార్యక్రమాలు బాగానే ఉన్నాయి. రాబోయే రోజుల్లో పట్టణ ప్రాంతం పైన ఫోకస్ పెట్టబోతున్నాము. కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లు మరియు పట్టణ ప్రాంతంలో టాయిలెట్ కాంప్లెక్స్ పైన ఎక్కువ ఫోకస్ పెడుతూ కలెక్షన్ పైన కూడా ఫోకస్ పెడుతున్నాం. ఇప్పుడు ఏ ఇంట్లో కానీ ఈ వేస్ట్ అనేది ఉంటుంది, దాన్ని మనం ఏం చేస్తామో మాకు తెలియకుండా అలాగే పెట్టేసి ఉంటాం. ఇప్పుడు ఎవరైనా ఉండొచ్చు, కనీసం 2-3 ఫోన్లు ఉంటాయి. అంటే లేటెస్ట్కి మీరు అప్డేట్ అయ్యి పాత ఫోన్స్ ఏమవుతాయి, ఇవన్నీ కూడా మనం డిస్పోజ్ చేయాలి. దాన్ని బట్టి దాన్ని రీసైకిల్ చేయాలి. ఎందుకంటే దానిలో చాలా విలువైన ఒక మెటల్స్ ఉంటాయి, దాన్ని మనం పోగొట్టకుండా రీయూస్ కూడా చేయొచ్చు. ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు కార్పొరేషన్ ఆఫీస్లో కంప్లీట్ చేస్తూ జిల్లా ప్రజలందరికీ కూడా ప్రతిరోజు పరిశుభ్రత పైన దృష్టి సారించాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.